డాక్టర్ చిన్నమైల్ అంజిరెడ్డి గారు ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ పట్టభద్రుల బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా మీ మద్దతు కోరుతున్నారు.
సుప్రీంకోర్టు చేసింది వ్యాఖ్య, తీర్పు కాదు కదా. వ్యాఖ్య వేరు, తీర్పు వేరు. వ్యాఖ్యకు ఏ రకమైన జ్యుడిషియల్ శాంక్షన్ ఉండదు, జ్యుడిషియల్ మ్యాండేట్ ఉండదు. సుప్రీంకోర్టు తీర్పు చెబితే అది చట్టం అయిపోతుంది. సుప్రీంకోర్టు విచారణ సందర్భంగా వ్యాఖ్య చేసిన లేదా విచారణ సందర్భంగా ఇరుపక్షాల లాయర్లకు ప్రశ్నలు వర్షం కురిపించిన అవన్నీ చట్టాలైపోవు, అవి మన మీడియాకు వార్తలు అవుతాయి అంతే. అందువల్ల తీర్పులో ఏముంది అనేది పాయింట్. తీర్పులో నిజంగానే సుప్రీంకోర్టు కనుక ఏమైనా గైడ్లైన్స్ ఇష్యూ చేసి లేదా ప్రభుత్వాన్ని గైడ్లైన్స్ తయారు చేయమని అని అడిగితే ఏమైనా మార్పు వస్తుంది, లేకపోతే మార్పు ఏమొస్తుంది? ఇక సుప్రీంకోర్టు చెప్పింది మారల్ మ్యాండేట్గా తీసుకొని రాజకీయ వ్యవస్థ మారితే చాలా సంతోషం. కానీ అంత ఉదాత్తమైన స్థాయిలో రాజకీయ వ్యవస్థ ఉందా? సుప్రీంకోర్టు చెప్పింది కదా, నిజమే కదా, మనం కొంచెం మారాలి అని అనుకుంటారా? సో అందువల్ల అల్టిమేట్గా సుప్రీంకోర్టు చెప్పిందా అని మారల్ మ్యాండేట్ తీసుకోరు. లీగల్గా ఎన్ఫోర్స్ చేస్తేనే అమలు చేయడం కష్టమవుతున్న రోజుల్లో మారల్ ఎన్ఫోర్స్మెంట్ అనేది ప్రాక్టికల్గా సాధ్యం కాదు. ఇక సుప్రీంకోర్టు అన్న దాంట్లో నిజం ఉంది, అయితే అది పాక్షిక నిజం. నిజం మాత్రం ఏంటంటే ఇవాళ లేబర్ ప్రొడక్టివిటీ తగ్గిపోతుంది, లేబర్ అవైలబిలిటీ తగ్గిపోతుంది, బాగా ఉచిత పథకాలు అమలైన చోట లేబర్ కాంపిటేటివ్నెస్ తగ్గిపోతుంది, కాస్ట్ ఆఫ్ లేబర్ పెరిగిపోతుంది. ఇప్పుడు మన తెలంగాణలో చూడండి, తెలంగాణలో బత్తాయి తోటలు కోతకొస్తే ఆ బత్తాయిలు కొయ్యాలంటే తెలంగాణలో లేబర్ ఉండరు. బీహార్ లేబర్ వస్తేనే బత్తాయిలు కొయ్యాలి. హమాలీల దగ్గర బీహార్ లేబర్ వస్తేనే హమాలీలు, బీహార్ యూపీ లేబర్. మీరు ఎక్కడన్నా హైదరాబాద్లో రెస్టారెంట్లకు పోండి, అపార్ట్మెంట్లకు పోండి, మీరు మా అపార్ట్మెంట్లే చూడండి, గేట్ దగ్గర ఎంతమంది ఒరిస్సా వాళ్ళు బీహార్ వాళ్ళు ఉంటారో చూడండి. మరి ఇక్కడ తెలంగాణ వాళ్ళు లేరా, ఆంధ్ర వాళ్ళు లేరా? ఇక్కడేమో ఉద్యోగాలు లేవని బాధపడుతున్నాం. మరి అక్కడ బీహార్ వాళ్ళు ఒరిస్సా వాళ్ళు ఎందుకు, వాళ్ళకి తెలుగు రాదు, మనకు హిందీ రాని వాళ్ళు చాలామంది ఉంటారు, వాళ్ళతో కమ్యూనికేట్ చేయలేరు, నానా కష్టాలు పడుతున్నారు. అయినా కూడా వాళ్ళు ఎందుకు పనిచేస్తున్నారు? మీరు కన్స్ట్రక్షన్ వర్క్ జరిగే దగ్గరికి వెళ్ళండి, అక్కడ ఎవరుంటారో కన్స్ట్రక్షన్ లేబర్. కన్స్ట్రక్షన్ లేబర్ అంతా కూడా బీహార్ యూపీ వాళ్ళు. ఇక తెలుగు రాష్ట్రాలే కాదు, మీకు కేరళ లాంటి రాష్ట్రంలో కూడా నార్త్ ఇండియా నుంచి లేబర్ వస్తారు. కానీ కేరళ ఎకానమీ వేరు, కేరళ స్టేట్ వేరు, అక్కడున్న ఎంప్లాయ్మెంట్ అంటే మనకు ఎప్పుడు కూడా సంక్షేమ పథకాలు ఉండకూడదని కాదు, వాటికి ఒక సోషల్ అండ్ ఎకనామిక్ ఆబ్జెక్టివ్స్తో లింక్ అయి ఉండాలి. అంటే ఒక సామాజిక ఆర్థిక లక్ష్యాలతో లింక్ అయి ఉండాలి. ఇప్పుడు ఉదాహరణకు మిడ్ డే మీల్ స్కీమ్ ఉంది, అది కూడా ఉచితంగా భోజనం పెట్టడమే. కానీ అది మొదట్లో వచ్చిన మొదట్లో చాలా వ్యతిరేకత కూడా వ్యక్తమైంది. కానీ చారిత్రక అనుభవం ఏం చెప్తోంది, మధ్యాహ్న భోజన పథకం వచ్చాక స్కూళ్ళలో పిల్లల హాజరు శాతం పెరిగింది. వారు అర్ధాకలితో ఆకలితో వారు కాన్సన్ట్రేషన్ ఉండదు. మీకు ఈ మధ్యాహ్న భోజన పథకం పెట్టాక వాళ్ళు చదువుకోగలిగేటువంటి సామర్థ్యం, కాగ్నిటివ్ ఎబిలిటీస్ అంటారు, అవగాహన చేసుకునే సామర్థ్యం పెరిగింది. అందుకే ఇవాళ అనేక చోట్ల అసలు మిడ్ డే మీల్ స్కీమ్ కాదు, బ్రేక్ఫాస్ట్ స్కీమ్ కూడా పెట్టాలి అని డిమాండ్ వస్తుంది. కొన్ని రాష్ట్రాలు అమలు కూడా చేస్తున్నాయి. నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలో కూడా దీన్ని ప్రతిపాదించి అన్ఫార్చునేట్లీ కేంద్ర ప్రభుత్వం అమలు చేయలేదు. సో ఎందుకు వస్తున్నాయి ఇవన్నీ అంటే, ఒక మధ్యాహ్నం ఉచితంగా పిల్లలకు భోజనం పెట్టడం ఉచితమే కావచ్చు, కానీ దానికి ఒక సామాజిక లక్ష్యంతో విడిపడి ఉంది. అందువల్ల ఉచితాలు ఇవ్వకూడదని ఒక బ్లాంకెట్ స్టేట్మెంట్ కూడా ఇవ్వకూడదు. ఎందుకంటే ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు వారికి అవసరాలు తీర్చాలి. అన్నీ దీర్ఘకాలిక ప్రయోజనం ఉండవు. ఇప్పుడు యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్కి పోతే సర్జరీ చేస్తేనే పరిష్కారం కావచ్చు, కానీ ఈ లోపల పెయిన్ కిల్లర్ ఇవ్వకుండా ఊరుకుంటారా? సర్జరీ పెయిన్ కిల్లర్ ఇవ్వకపోతే ఏమవుతుందంటే ప్రాబ్లంతో సావరు, ఈ పెయిన్తో సస్తారు. అందువల్ల సర్జరీ చేయాల్సిన సమయం వరకు కూడా పెయిన్ కిల్లర్లు ఇస్తారు. ఎందుకు ఇస్తారు? కనీసం ఆ పెయిన్ తట్టుకోవటానికి ఇస్తారు. అందువల్ల ఈ ఉచితాలు కూడా ఒక రకంగా పెయిన్ కిల్లర్స్ లాంటివి. అంటే వాళ్ళ కష్టాల్లో ఉంటే ఆ కష్టం నుంచి కొంత ఉపశమనం, పరిష్కారం కాదు ఉపశమనం. ఆ ఉపశమనం వద్దని మనము ఎప్పుడూ అనలేము. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రజల సంక్షేమం అనేది కూడా ఒక కీలకం. నేను దీర్ఘకాలిక అభివృద్ధి లక్ష్యం అని చెప్పలేము. దీన్నే అమర్త్య సేన్ ప్రొటెక్టివ్ ఫ్రీడమ్ అంటాడు, రక్షిత స్వేచ్ఛ. అంటే గ్లోబలైజేషను, లిబరలైజేషను, ఈ కాంపిటేటివ్ ఎకానమీ, కాంపిటేటివ్ బిజినెస్ ఎన్విరాన్మెంట్లో అందరూ సమానంగా పరుగులు తీయలేదు. ఇది ఒక పరుగు పందెం. అందువల్ల వివిధ సామాజిక, ఆర్థిక, భౌగోళిక కారణాల రీత్యా పరుగు పందెంలో వెనుకబడుతున్న వారికి ప్రభుత్వం ఒక రక్షిత స్వేచ్ఛ, ప్రొటెక్టివ్ ఫ్రీడమ్ ఇవ్వాలి. దీన్ని సోషల్ సేఫ్టీ నెట్స్ అని కూడా అంటారు. సామాజిక భద్రతా వలయం లాంటి క్రియేట్ చేయగలగాలి. అక్కడ వరకు అభ్యంతరం లేదు, కానీ వాటికి ఒక సామాజిక ఆర్థిక లక్ష్యాలు ఉండాలి. ఉదాహరణకి వాళ్ళ రైతు భరోసా, రైతు బంధు అని చెప్పి పంట పండించినా పండించకపోయినా అకౌంట్లో డబ్బులు వేస్తామంటున్నారు, అది ఉచితం. కానీ నీవు పంట పండించు, దానికి పెట్టుబడి రూపంలో సాయం చేస్తాం. ఎందుకంటే అగ్రికల్చర్ అనేది వయబుల్గా లేదు. మీరు ఒక ఎల్ఎన్టీ మెట్రో కడితే వయబిలిటీ గ్యాప్ ఫండింగ్ ఇచ్చారు కదా ఎల్ఎన్టీకి, అలా రైతు కూడా ఒక వయబిలిటీ గ్యాప్ ఫండింగ్ లాగా సాయం చేస్తామంటే తప్పులేదు. కానీ నువ్వు పంట పండించకపోయినా, భూమి పడవ పెట్టినా, ఫామ్ హౌస్ అయినా, రియల్ ఎస్టేట్కి వాడుకున్నా డబ్బులు అయితే ఎట్లా కరెక్ట్ అవుతుంది? అది ఉచితమవుతుంది. ఇంకా ప్రత్యేకంగా అంటే ఇప్పుడు ఇవాళ రైసు, వీటు, మీకు వరి, గోధుమలు విపరీతంగా పండుతున్నాయి, సర్ప్లస్ ప్రొడక్షన్ ఉంది. మరోవైపు మీకు పప్పు దినుసులు, నూనె గింజలు, ఆయిల్ సీడ్స్ అండ్ పల్సెస్ ఏమో పెద్ద ఎత్తున మన దిగుమతులపైన ఆధారపడుతున్నాం. ఈ పరిస్థితి పోవాలంటే మన దేశంలో పల్సెస్ ప్రొడక్షన్ పెరగాలి, ఆయిల్ సీడ్స్ ప్రొడక్షన్ పెరగాలి.
కానీ ఈ క్రాప్ డైవర్సిఫికేషన్కు రైతులు సిద్ధంగా లేరు. ఎందుకు లేరు? మీకు మినిమం సపోర్ట్ ప్రైస్, కనీస మద్దతు ధర ప్యాడీకి వీటికే ఉంది, మిగతా వాటికి లేవు. కనీసం ప్రభుత్వం ఈ పెట్టుబడి సాయం, మీరు ఉదాహరణకు మీరు వరి వేస్తే మీకు తక్కువ ఇస్తాం, మీరు పప్పు దినుసులు వేస్తే మీకు ఆయిల్ సీడ్స్ ఇస్తే ఎక్కువ డబ్బులు ఇస్తామని ఒక స్కీమ్ పెట్టారనుకోండి, ప్రజలు రైస్ అండ్ వీట్ నుంచి, అంటే సర్ప్లస్గా ఉన్న క్రాప్స్ ప్రొడక్షన్ నుంచి డెఫిసిట్ ఉన్న క్రాప్స్ ప్రొడక్షన్ వైపుగా వెళ్తారు. అది దేశ ఎకానమిక్ లాభం. కానీ అన్ఫార్చునేట్లీ ఓట్లు కావాలి కనుక అలా మేము పప్పు దినుసులు పండిస్తే, నూనె గింజలు పండిస్తే ఉచిత రైతు భరోసా ఇస్తాం, రైతు బంధు ఇస్తాం అంటే జనం కొడతారు, జనం ఓట్లేరు. ఆ భయాన రాజకీయ పార్టీలు అవన్నీ ఎందుకు మాయా పోతున్నాయి పైసలు, చలో అందరికీ ఇస్తామంటున్నారు. కానీ ఒక విస్తృతమైన సామాజిక ఆర్థిక లక్ష్యాలకు లింక్ అయి ఉండాలి. నీకు ఒక సాయం చేస్తున్నాం అనుకోండి, పిల్లలు స్కూల్కి పంపడంతోనూ, పిల్లలకు టీకాలు వేయడంతోనూ, మీరు ఇంట్లో ఒక టాయిలెట్ నిర్మించుకోవడంతోనూ, ఇలా ఏదో ఒక సోషల్ అండ్ ఎకనామిక్ ఆబ్జెక్టివ్కు లింక్ అయిన ఉచితాలుంటే ఉపయోగపడుతుంది. లేదు ఒక పర్టిక్యులర్ పీరియడ్ వరకు, ఇప్పుడు ఉదాహరణకు నీవు ఏదైనా ఒక అప్రెంటిస్ చేస్తున్నావు. సో అప్రెంటిస్ చేస్తున్న సమయంలో జీతం వాళ్ళు ఇచ్చే అప్రెంటిస్షిప్ వెళ్ళని సరిపోదు. లేదు ఒక స్కిల్ నేర్చుకుంటున్నావు, ఆ సమయంలో కుటుంబం నుంచి డబ్బులు పొందే అవకాశం ఉంది. వాళ్ళకు 1000 2000 నెలకు ఆ స్కిల్ నేర్చుకుంటున్న సమయంలో సాయం చేయండి. ఇటీవల కేంద్ర బడ్జెట్లో కూడా ప్రతిపాదించారు. ఇవన్నీ కూడా ఉచితాలే, కానీ వారు ఒక నైపుణ్యాన్ని నేర్చుకుని వాళ్ళు ప్రొడక్టివ్ ఎకనామిక్ అసెట్ అవుతారు. సో అందువల్ల ఆ ప్రొడక్టివ్ లింకేజెస్ కనుక ఉచితాలకు ఏర్పాటు చేస్తే తప్పులేదు. అందువల్ల మొత్తం ఉచితాలే దండగా అనే కంక్లూజన్ కరెక్ట్ కాదు. అదే సమయంలో అన్ని ఉచితాలను సమర్థించలేము.